నమస్తే అండి, నేను మీ రూప. ఎలా ఉన్నారు అందరూ? నేను బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వ్లాగ్ వచ్చి ఆల్రెడీ మీరు తమ్నైల్ చూసే ఉంటారు కదండి. సో ఈ సోమవారం అయితే మేము కోటప్ప కొండకైతే వెళ్ళాము. ఫస్ట్ టైం అనమాట నేను వెళ్ళటము. సో నా ఎక్స్పీరియన్స్ కానీ అక్కడ విశేషాలు అన్నీ కూడా మీతో ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. పొద్దున్నే 3:30కి లేచినమాట. ఈరోజు లేచి ఇంట్లో పనంతా చేసుకొని అలానే బట్టలన్నీ ఉతికేసి అంట్లు కడిగేసి బయట చక్కగా స్నానం చేసుకుని వచ్చి ముగ్గులు అయితే పెట్టేసుకున్నానండి. బయట చీకటిగా ఉందనమాట. మామూలుగా అయితే పువ్వులు కోసే వాళ్ళు వస్తుంటారని చెప్పాను కదా, కొంచెం ధైర్యంగా ఉండిద్దని. ఈరోజు వాళ్ళు కూడా ఎవరూ లేరు. అయినా సరే భయపడుతూ మళ్ళీ అలాగ ఆగిపోయినంటే పని తేలదు, మళ్ళీ వెళ్ళాల్సింది దూరం కదా, టైం సరిపోదని చెప్పి ఇంకా చేసేదేం లేక బయటకు వచ్చి పని అయితే కంప్లీట్ చేసుకున్నాను. మరోవైపు ఏమో వేడి నీళ్ళు కూడా పెట్టుకున్నాను. పిల్లలు నిద్రపోయి ఉన్నారనమాట. సో అందుకని ఇంకా హీటర్ అయితే బయటే పెట్టేసుకున్నాను. మామూలుగా అయితే బాత్రూంలో కూడా ఒక ప్లగ్ బాక్స్ పెట్టేశారు మా వారు పెట్టుకోమని. పిల్లలు నిద్రపోయినప్పుడు ఇంకా బయటే పెట్టుకుంటాను వాళ్ళు లేనప్పుడు. ఇంకా ఒకవైపు అన్నం కూడా వండేసానండి. అప్పటికి టైం అయితే 5:30 అలా అయితే అవుతుందనమాట. ఇంకా పూర్ణిమను కూడా నిద్రలేపి పూర్ణిమను అయితే ఇల్లంతా ఊడ్చేయమని చెప్పాను. ముందు రోజు ఇల్లంతా కూడా శుభ్రం చేసుకున్నాను. అంటే దుప్పట్లన్నీ ఉతికి మంచాలు కడిగేసి ఇల్లంతా కడిగేసానండి. ఫ్రిడ్జ్ కూడా పనిలో పనిగా నిన్నైతే మంచిగా క్లీన్ చేసేసాను. ఇంకా అందుకని ఈరోజు లేచి అలా ఇల్లంతా కూడా ఊడ్చేసింది. ఇక్కడేమో పూర్ణిమ వాళ్ళ బాక్స్ తీసుకెళ్తారు కదండి, సో వాళ్ళ కోసం అయితే ఇక్కడ లెమన్ రైస్ అయితే చేస్తున్నాను. ఆల్రెడీ అన్నం వండేసాను కాబట్టి అన్నాన్ని ఇంట్లో నిమ్మకాయలు ఉన్నాయన్నమాట, తిరుగుమూత పెట్టి నిమ్మకాయ కలిపేసాను. మా పూర్ణిమ ఏమో ఈ గుడ్లకి వాటికి రాకూడదండి, అందుకని పూర్ణిమని తీసుకువెళ్ళట్లేదు. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మొన్న 3 డేస్ కాలేజ్ లీవ్ పెట్టి ఇంటికి వెళ్ళింది కదా, అందుకని అసలు లీవ్ అయితే పెట్టకూడదని అయితే స్ట్రిక్ట్గా చెప్పారంట. అందుకని ఇంకా నేను రాలేను లేపిని, మీరు వెళ్ళొచ్చేయండి అంది. ఇంకా పిల్లల విషయానికి వస్తే రేణు కూడా స్కూల్కి వెళ్ళిపోద్ది, సాత్విక ఒక్కతే కాబట్టి ఇంకా నాన్నమ్మ వాళ్ళు అయితే చూసుకుంటామన్నారనమాట. మేము ఫస్ట్ టైం వెళ్తున్నాం కదండి, దూరం పైగా, అంటే ఎంత దూరం మాకు కూడా సరిగ్గా తెలీదు. అందుకని కొంచెం పిల్లల్ని వదిలేసి ఫస్ట్ టైం కదా మేము వెళ్ళి తర్వాత అంతా బాగుంది అనుకుంటే పిల్లల్ని తీసుకొని నెక్స్ట్ ఇయర్ వెళ్దాంలని అయితే అనుకున్నాము. ఇంక ఇక్కడ పులిహోర అయితే చేసేసాను. వాళ్ళనైతే బాక్స్ అవి పెట్టుకుంటలే రెడీ అయ్యని చెప్పాను. ఇంకా రేణుకి నేనే స్నానం చేపించేసాను, సాత్వికకి కూడా జడలు అవి వేసేసాను. అంటే మళ్ళీ మేము వెళ్ళిన తర్వాత అలా తిరుగుతుంది అనమాట, అందుకని నేను ఉండగానే ముందు వాళ్ళని కూడా ఒకవైపు రెడీ చేసుకున్నాను. అప్పటికి టైం అయితే 6 అయిందనమాట. మేము 6 అయ్యేసరికి ఇంటికాడ నుంచి బయలుదేరాలనుకున్నాము, కానీ ఒక అరగంట లేట్ అయిపోయింది. ఇంక ఇక్కడ నేనైతే జడయి వేసుకొని ఇంట్లో దీపారాధన కూడా చేసుకున్నానండి. ఇంట్లో దీపారాధన అయిపోయి ఇంకా జడయి వేసుకుని నేను కూడా ఇంకా బయలుదేరిపోయాను. ఎప్పుడు నాదే లేట్ అనమాట.
ఎందుకంటే ఇంట్లో పిల్లలు అందరినీ సముదాయించుకొని బయలుదేరాలి కదా, సో అందుకు దూరం కాబట్టి ఇంకా శారీ ఏమీ క్యారీ చేయట్లేదు, ఓన్లీ డ్రెస్ మాత్రమే. ఎందుకంటే బైక్ మీద కదా, వన్ సైడ్ శారీ మీద అలా కూర్చుంటే బ్యాక్ పెయిన్ వచ్చేసిద్ది. అందుకేనండి దూరం వెళ్ళేటప్పుడు <laughs> డ్రెస్సే వేసుకుంటాను. నేను రెడీ అయిపోయిన తర్వాత సాత్వికకి జడలేసి రెడీ చేసి రేణుని కూడా స్నానం చేసేసాను అంతే. ఇంకా తనే యూనిఫామ్ వేసుకొని ఇంకా రెడీ అయితే స్కూల్కి వెళ్ళిందంట. పూర్ణిమ ఉంది కదా, నేను చూసుకుంటా లేపింది. ఇంకా మేమైతే బయలుదేరిపోయామండి. మా సాత్విక్ ఎక్కడ ఎంపటి పడిద్దని చెప్పి తొందరగా మేమైతే రోడ్డుకు వచ్చేసాము. వెనక నుంచి మా అన్నయ్యను భవానీ అయితే వచ్చారు. మేము ఎక్కడికైనా దూరం వెళ్ళేటప్పుడు ఒకసారి మా ఊరి గ్రామ దేవత ఎదల్లమ్మ తల్లి అలా చుట్టూ ఒక రౌండ్ వేసుకొని, అంటే అమ్మవారి చుట్టూ తిరిగి వెళ్తామన్నమాట. అయితే ఈరోజు మాత్రము చక్కగా దిగి వెళ్ళి దర్శనం అయితే చేసుకున్నాము. సోమవారం కదా, పైగా అనుకుంటే ఎప్పుడు కూడా అంటే ముందు నుంచి అనుకుంటే రాలేమన్నమాట. ఆ తల్లి దగ్గరికి వచ్చి చాలా రోజులు అవుతుంది. అందుకని ఇక దిగి అలా అమ్మవారి దర్శనం చేసుకుని బొట్టు పెట్టుకొని అక్కడ అమ్మవారి దగ్గర 2 నిమ్మకాయలు అయితే పెట్టి ఇంకా చెరొక నిమ్మకాయ అయితే బండిలో పెట్టేసాము అమ్మవారి పాదాల దగ్గర పెట్టి. ఇంకా అక్కడి నుంచి బయలుదేరామండి. గుడి మాత్రము చాలా పీస్ఫుల్గా ఉండిద్ది. అసలు ఆ చెట్టు చూసారా, చుట్టూ గుడి అసలు కట్టనవసరమే లేదనమాట. అంటే అమ్మవారు గుడి కట్టొద్దన్నారు, అందుకని గుడి కట్టలేదు, ఇలా ఓపెన్ ప్లేస్గానే ఉంచేశారు. అమ్మవారికి ఇలా ఉంటేనే నచ్చిద్దంట. గుడి కడితే అందరూ కనిపించరు అని అయితే అన్నారంట, అందుకని ఇలా ఉండిద్ది. కానీ నాకైతే ఇక్కడికి వచ్చినప్పుడు ఎంత ఎండాకాలంలో రండి, కానీ ఇక్కడ ఈ ప్లేస్లో మాత్రం చల్లగా ఉండిద్ది అనమాట. చాలామంది వేసవికాలంలో వచ్చి ఇక్కడే కొంచెం సేపు అలా పనుకోవటం ఉండడం చేస్తారు. ఇక్కడ చూసారు కదా చెట్ల నీడలో ఎంత అందంగా ఉందో, మా ఊరి గ్రామ దేవత. సో ఇంకా మేమైతే జర్నీ అయితే స్టార్ట్ చేసామండి నేరుగా కోటప్ప కొండకి. మా అన్నయ్య వాళ్ళకి కొంచెం రూట్ తెలుసు, మా అన్నయ్య ఇదివరకు వెళ్ళాడంట. కానీ మేము మా వారు ఎప్పుడో వెళ్ళారంట, అంతగా గుర్తులేదు. నేను మా వారు ఎక్కడికైనా దూరంగా వెళ్ళేటప్పుడు ఖచ్చితంగా మ్యాప్ పెట్టుకొని వెళ్తాము. ఆ మధ్య వైజాగ్ ట్రిప్ వెళ్ళాము చూడండి 2 డేస్, అప్పుడు కూడా సేమ్ అంతే. తెలీదు కదా. ఇంక ఇక్కడ పర్చూరు వచ్చి రాగానే పెద్ద ఆంజనేయ స్వామి విగ్రహం అయితే చూసాము. నేను ఈపురుపాలెంలో చూసాను, నెక్స్ట్ ఇక్కడ చాలా పెద్దది. వైట్ కలర్లో ఏంటంటే కొంచెం అట్రాక్షన్గా ఉండిద్ది అనమాట, చూడటానికి చాలా అందంగా ఉండిద్ది. సో మొత్తానికి అదిగో కనిపిస్తుంది కదా, అదే కోటప్ప కొండ అండి. ఇక్కడే చూసారా కొండలన్నీ కూడా గ్రానైట్ కోసం ఎలా మొత్తం చెక్కేశారనమాట. అవి చూడగానే కొంచెం బాధ అనిపించింది, ఎందుకంటే ఇవన్నీ పచ్చని కొండలు కదా. మా ఏరియాలో కొండలు కనిపిస్తాయి, మళ్ళీ ఇక్కడ కనిపించేటువంటి ఈ కొండలు చూడగానే మా ఏరియా అన్నట్టుంది. ఇక్కడికైతే వచ్చేసామండి కిందనమాట. ఇంకా స్టార్టింగ్లోనే మనకి శివయ్య దర్శనం అయితే అయిపోయింది. మేము 6:30కి అయితే బయలుదేరాము. ఇంకా అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేసరికి 10 అయితే అయిపోయిందండి. ఇప్పుడు స్ట్రైట్గా కనిపిస్తుంది కదా ఆ ద్వారం అయితే మనకి కాలినడకనంట. కాలినడకన వెళ్ళే వాళ్ళు అలా వెళ్ళాలి. ఇంకా లెఫ్ట్ తిరిగితే మనకి వెహికల్స్ మీద వెళ్ళే వాళ్ళు లెఫ్ట్ సైడ్ అనమాట. నేరుగా కింద నుంచి పైకి రోడ్డు ఉంది. ఎంత అందంగా ఉందంటే ఆ రోడ్డు కూడా చుట్టూ మొక్కలతోటి.
మేము పైన ఎలా ఉంటుందేమో అని చెప్పి కిందనే పూజ సామాన్లు కొన్ని అయితే తీసుకున్నాము. రేట్లు మాత్రం మామూలుగా లేవు. ఫస్ట్ టైం రావడం కదా, నెక్స్ట్ టైం వచ్చేటప్పుడు మాత్రము మా ఊర్లోనే అన్నీ కొనుక్కొని తీసుకొని వచ్చేస్తానమాట. ఎందుకంటే అన్నీ డబల్ రేట్లే. ఇంకా కిందే అనుకుంటే పైన అంతకంటే. ఇక్కడేమో 365 ఒత్తు అంటే తెలియదు కదా పైన ఎలా ఉంటుందని చెప్పి వీళ్ళనే అడిగాము. చాలామంది దీపాలు అవి వెలిగిస్తారని అయితే చెప్పారు. సో అందుకని 365 ఒత్తు, ఆకు వక్క, అటుకాయలు అన్నీ కూడా ఇక్కడే తీసేసుకున్నామండి. స్టార్టింగ్ మనకి వెహికల్స్ మీద వెళ్ళే వాళ్ళకి 10 రూపీస్ అయితే తీసుకుంటారు, అంటే టికెట్ అనమాట. ఇంకా ఇక్కడ వెళ్ళేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే వెళ్ళే వెహికల్స్, వచ్చే వెహికల్స్, నడిచే వాళ్ళు కూడా అందరూ ఒకే రూట్ అనమాట. సో అందుకు కానీ అటు ఇటు గన్నేరు చెట్లు కానీ, నెక్స్ట్ శంఖం పూలు, చాలా రకాలైతే పూలతోటి భలే రోడ్డు అయితే బాగుంటుంది. అలానే మనకి కొండ కింద నుంచి పైకి వచ్చే వరకు అడుగడుగునా ఏదో ఒక పెద్ద పెద్ద విగ్రహాలు తగులుతూనే ఉంటాయండి. అవన్నీ కూడా నేను వచ్చేటప్పుడు మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అంటే దర్శనానికి లేట్ అయ్యిందని చెప్పి ముందు మేము దర్శనానికి అయితే వెళ్తున్నాము. నేను నేరుగా వచ్చి చూస్తే ఎలా ఉందో మీకు కూడా వీడియోలో అలానే ఉండిద్దండి. మొత్తం కవర్ చేసి అన్నీ చూపించను, రాకపోయినా సరే మీకు ఎక్కడ ఏది ఉందనేది తెలిసిపోయిద్ది అనమాట. అంత మంచిగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడైతే మేము చెప్పులన్నీ కూడా బండికాడే వదిలిపెట్టేసాము. ఇంకా స్టార్టింగ్ నుంచి విగ్రహాలు ఇలా అయితే మనకి దర్శనమిస్తూనే ఉంటాయి. కార్తీక మాసము అందులోకి వచ్చి ఈరోజు సోమవారం కదండి, రద్దీ మామూలుగా లేదు. అందుకని మేము కూడా వీలైనంత తొందరగా రావడానికి ట్రై చేసాం, కానీ మేము వచ్చేసరికి 10 అయిపోయింది. ఇంక ఇక్కడ ఫస్ట్ అయితే అక్కడ దీపాలు అవి వెలిగించాలి కదా, సో అందుకని అక్కడికి వెళ్తున్నాం అనమాట. అంటే ముందే దీపాలు వెలిగించి తర్వాత దర్శనంకి అయితే వెళ్తున్నాము. నెక్స్ట్ వచ్చి ఇక్కడ బొట్టు అయితే పెట్టించుకున్నామండి. మనకంటే వాళ్ళే మనల్ని వదలరనమాట. ఇంకా 5 రూపాయలు అంట. మా వారైతే పెట్టుకోలేదు, నేను భవానీ మా అన్నయ్య మా వారికి ఎలా పెట్టుకున్నాము. ఆ మధ్య తిరుపతి వెళ్ళినప్పుడు కూడా పెట్టుకున్నాము. అసలు ఎలాంటివి మిస్ అవ్వనమాట. కానీ నాకు ఆమె ప్రవర్తన అస్సలు నచ్చలేదు. దమాయించి మరీ పెట్టేస్తుంది, అంటే ఫోర్స్ చేస్తుంది అనమాట. కొండ కింద మొదలుకొని పైన ఏ మూలకు వెళ్ళినా సరే ఓం నమఃశివాయ అనే ఒక్క నామమే వినిపిస్తుందండి. స్టార్టింగ్ వచ్చి ఇక్కడ రావి చెట్టు, వేప చెట్టు అయితే ఉంటాయండి. ఫస్ట్ ఇక్కడ ముందు పూజ చేసుకున్న వాళ్ళు ఇక్కడ చేసుకుంటున్నారు. మేము వెళ్ళేటప్పుడు ఓన్లీ పూజ చేసుకున్నారు. ఇంకా తర్వాత చుట్టూ కింద కూడా దీపాలు అవి పెట్టుకున్నారనమాట. నెక్స్ట్ వచ్చి నందీశ్వరుని దగ్గరికి అయితే వెళ్ళాము. మా ఊర్లో కూడా ఇలానే వేప చెట్టు, రావి చెట్టు కలిసి ఉంటాయి. కార్తీక మాసంలో డైలీ పొద్దున్నే నదిలోనంటే పారే సెలయేట్లో దీపాలు వదిలి ఆ తర్వాత వీటన్నిటి అంటే ఈ రావి చెట్టు, వేప చెట్టు, గ్రామ దేవత అన్ని చోట్లకి తిరిగి దీపాలు పెడతారనమాట.
కూర్చోవటానికి కానీ, వాతావరణం కానీ, ఆ ఓం నమశివాయ అనే నామం కానీ మనసుకి ఎంత ప్రశాంతంగా ఉన్నాయంటే. నెక్స్ట్ వచ్చి ఇంకా అక్కడ నందీశ్వరుని దగ్గరికి అయితే వెళ్ళి మళ్ళీ పూజ సామాన్లు కొన్ని కావాలని తిరిగి వెనక్కి వచ్చానమాట. అంటే పసుపు కుంకుమ అవి ఎక్కువ తీసుకోలేదు. ఇక్కడ పూజ చేయాలంటే విఘ్నేశ్వరుని గట్రా చేయాలి కదా, సో అందుకని పసుపు అవన్నీ తీసుకుందామని మళ్ళీ వచ్చాము. పైన కూడా అమ్ముతారు కానీ కాస్ట్ మామూలుగా ఉండదన్నమాట. 5 రూపాయల ప్యాకెట్ ఏమో 20 రూపాయలకు అమ్ముతున్నారు. రూపాయి కర్పూరము 5 రూపాయలు ఇక్కడ. సో ఎవరైనా వచ్చే వాళ్ళు ఉంటే ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చుకుంటే చాలా బెటరు. ఎందుకంటే ఇదిగో నేను గంట పెట్టుకున్నాను, అలానే హారతి ఇచ్చేది కూడా పెట్టుకున్నాను. అంటే కొంచెం డౌట్ వచ్చి పెట్టానమాట, ఒకవేళ అక్కడ ఏమైనా పూజ చేయాల్సి వచ్చిద్దేమో అని. కానీ ఇలా అని నాకు ముందే తెలియదు. ఇంకా భవానీ ఏమో కొంచెం బియ్య పిండి కూడా తెచ్చి బ్యాగ్లో పెట్టిస్తే ఏమొద్దున అయితే అంది, అదొకటే మర్చిపోయాము. ఇంకా పక్కనున్న వాళ్ళని అయితే ఆ బియ్య పిండి అడిగి కొంచెం అలా ముగ్గు అయితే వేసి ఇంకా ఉన్న పసుపు కుంకుమ వాటితోటి పూజ అయితే చేసుకున్నాము. మా వారితో అయితే ఇక్కడ 365 ఒత్తి అయితే వెలిగించానండి. ఏమైనా కోరికలు ఉంటే ముందు నంది చెవిలో చెప్పాలి అని అంటారు, కానీ ఇక్కడ చెవిలో చెప్పేంత హైట్ లేదు కాబట్టి ఇంకా నిలబడి కొబ్బరికాయ కొట్టి మా వారే దండం పెట్టుకున్నారు. ఇంకా తర్వాత నేను కూడా పెట్టుకున్నాను. ఇక్కడ పైన కూడా అసలు ఎక్కడ ఖాళీ లేదు చూసారా, వీలైనంత వరకు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడ దీపాలు వెలిగించేస్తున్నారు. ఇక్కడ పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. పూజ ఆల్రెడీ మీకు చాలాసార్లు చూపించాను కాబట్టి ఇంకా సింపుల్గా ప్రాసెస్ అయితే అలా చూపించాను. ఖాళీ లేదు చూసారా, ఇంకా అందుకని వెనకాల వచ్చిన వాళ్ళకి వీలుగా ఉండిద్దని దీపం కొండెక్కినంత వరకు ఉండి మొత్తం క్లీన్ చేసేస్తున్నారు. నెక్స్ట్ ఇక్కడ రావి చెట్టు వేప చెట్టు దగ్గరికి అయితే వచ్చి ఆయిల్ అయితే అలాగ వెలుగుతున్న ప్రమిదలు అయితే వేసి పసుపు కుంకుమ వేసి దండం పెట్టుకున్నాము. ఇక్కడ నుంచి నెక్స్ట్ నేరుగా గొల్లబామ గుడికి అయితే వెళ్ళాలి. ముందు ఆవిడ్ని దర్శనం చేసుకున్న తర్వాతనే శివుని దర్శనం చేసుకోవాలి. మనము దర్శించుకోవాల్సిన పుణ్యక్షేత్రాల్లోని కోటప్పకొండ ఒకటండి. తప్పకుండా ఒక్కసారైనా వెళ్ళాల్సిందే, ఎందుకంటే అంత అద్భుతంగా ఉంది కాబట్టి. మేము ఫస్ట్ టైం రావడము, సో నాకైతే మాత్రం చాలా బాగా నచ్చిందండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఆనందవల్లి అమ్మవారి దేవస్థానంకి అయితే వెళ్ళామండి. అదేనండి స్వామివారికి భక్తురాలు గొల్లబామ గుడి అంటారు కదా. ముందు ఈ అమ్మవారిని దర్శనం చేసుకున్న తర్వాతనే పరమశివుడిని దర్శనం చేసుకుంటేనే మోక్షం కలుగుతుంది. ఈ అమ్మవారి గుడి వచ్చి కింద ఉండిద్ది అనమాట. మెట్ల మార్గంలో వచ్చినట్లయితే స్టార్టింగ్ ఈ అమ్మవారి గుడే తగిలిద్ది మనకి. ఇక్కడేమో చిలక జ్యోతిష్యం చెప్పే వాళ్ళు అటు ఇటు ఎంతమంది ఉన్నారంటే అలా పిలుస్తూ ఉంటున్నారనమాట. ఇంకా మా వారేమో నువ్వు అలా చూస్తూ ఉంటే పిలుస్తూనే ఉంటారు, పద ముందుకనైతే అంటున్నారు. నెక్స్ట్ ఇక్కడ 3 ప్రదక్షిణలు అయితే చేసి అమ్మవారిని అయితే దర్శనం చేసుకున్నామండి.
నడకదారి ఇది.
ఇది వచ్చి కాలినడకనండి. కాలినడకన వచ్చే వాళ్ళు అయితే నేరుగా ఇక్కడ అమ్మవారి దేవస్థానం దగ్గరికి అయితే వస్తారు. అంటే స్టార్టింగ్ దేవస్థానం తగిలిద్ది మనకి. 1000 మెట్లు అంట. 1000 మెట్లు అంటే పర్వాలేదు, ఎక్కవచ్చు. కానీ మేమైతే బైక్ వేసుకొచ్చాం కదా, ఇంకా నేరుగా అటు రోడ్డు మీద నుంచి అయితే వచ్చేస్తాము. మేము స్టార్టింగ్ రాగానే చూపించాను కదండి, ఇటు నుంచి వెళ్తే మెట్ల మార్గం అని, అలా వస్తే ఇక్కడికి వస్తామన్నమాట. ఎవరైనా సరే పొంగల్ పెట్టుకోవాలంటే ఈ ప్లేస్లో పొంగల్ పెట్టుకోవాలన్నమాట. ఇక్కడే కొంచెం బాగుంది. ఇక్కడ పొంగల్ పెట్టుకొని ఆ పొంగలి గిన్నెని నెత్తి మీద పెట్టుకొని అలాగే స్వామివారి దర్శనానికి అయితే వస్తున్నారు. ఇంకా మేమైతే ఇక్కడ దర్శనానికి అయితే వెళ్తున్నామండి. ఉచిత దర్శనం ఉంది, నెక్స్ట్ 100 రూపాయల టోకెన్ కూడా ఉంది. మేమైతే ఉచిత దర్శనంకే వెళ్తున్నాము. మహా అయితే ఏమైంది, వాళ్ళకి మనకి కొంచెమే డిఫరెన్స్. ఎందుకంటే దర్శనానికి అంత ఎక్కువ టైం అయితే ఏం పట్టట్లేదు అనమాట. కాకపోతే 100 రూపాయల టోకెన్ ఏంటంటే కొంచెం దగ్గరగా చూడొచ్చు. అది తెలియక మేము ఫ్రీ దర్శనంకి వెళ్ళిపోయాము. నెక్స్ట్ టైం మాత్రము 100 రూపాయల టికెట్ పోతే పోయింది, కానీ దానికి వెళ్తే స్వామివారిని దగ్గర నుంచి చూడొచ్చు అనమాట. దర్శనం అయితే మాత్రం చాలా బాగా జరిగిందండి. దర్శనం అయితే తొందరగానే అయిపోయింది, పెద్దగా టైం పట్టలేదు. అంటే అక్కడ వీడియోస్ ఏం తీయకూడదు కదా, అందుకని. నెక్స్ట్ వచ్చి ఇంకా బయటికి రాగానే నాగేంద్ర స్వామి గుడికి అయితే దారి అని ఉండిద్ది. ఇంకా పైకి అయితే వెళ్ళాము. ఇక్కడ పైన ఒక గుడి కనిపిస్తుంది చూసారా, ఇది పాత గుడి అనమాట. అసలైన గుడి కూడా అదే. కాకపోతే అక్కడికి అందరూ వెళ్ళట్లేదు, చాలా దూరం అనమాట. అంటే ఇక్కడ వరకే వెళ్ళి వచ్చేస్తున్నారు చాలామంది. ఇక్కడ నుంచి కిందకి వ్యూ చూస్తే చాలా అందంగా ఉంది. అంత వీడియో తీసాను, చూపిస్తానండి. ఇక్కడైతే ముందు పుట్టకాడికి అయితే వచ్చేసాము. మామూలుగానే నాగుల చవితి రోజు కూడా పుట్టకైతే వెళ్ళలేదు. కనీసం ఈ రకంగానైనా అదృష్టం దక్కిందని అయితే అనుకున్నాను. ఎందుకంటే పెళ్ళైన తర్వాత ఇక్కడికి వచ్చాక నేను ఏ రోజు నాగుల చవితికి పుట్టకైతే వెళ్ళలేదండి. లాస్ట్ మొన్న కూడా వెళ్దాం అనుకున్నాను, కుదరలేదు. నెక్స్ట్ ఇయర్ అయినా ఏమైద్దో మరి. ఇక్కడ కోతులు చేసే హడావిడి మాత్రం మామూలుగా లేదు. మా పిల్లల్ని తీసుకొచ్చి ఉంటే మాత్రము మస్తు ఎంజాయ్ చేసేవారండి. ఎందుకంటే వాళ్ళకి కోతులు చేసే చేష్టలు అంటే చాలా ఇష్టం అనమాట. వాళ్ళు చేసేవి కూడా అలాగే ఉంటాయి కాబట్టి. భక్తులు పెట్టిన అరటికాయలు అన్నీ కూడా పైనుంచి వచ్చి తీసుకువెళ్ళిపోతున్నాయి. నేను వాటిని చూస్తూనే సగం ఉండిపోయాను. ఇక్కడేమో నార్మల్గా నూనె వేసుకొని అలానే బొట్టు పెట్టి పసుపు కుంకుమ అయితే వేసుకున్నాము. ఈ పుట్టమన్ను అనేది చెవులకు కూడా రాసుకుంటారు. అంటే ఊర్లో పల్లెటూరులో మాకు పుట్టకి వెళ్తాం కదా నాగుల చవితి రోజు, ఆ పుట్టమన్నుని అయితే చెవులకు కూడా పెట్టుకుంటాము. అలానే ఇక్కడ కూడా కొంతసేపు అయితే ఉన్నాము. ఇంకా అక్కడి నుంచి పైన కొండ మీదకి వెళ్ళాలనుకుంటున్నాం, కానీ మళ్ళీ వచ్చేసరికి ఏ టైం అయిద్దని కొంచెం భయం అనమాట. మళ్ళీ ఇంటికాడ పిల్లలు ఉంటారు, పూర్ణిమ కాలేజ్ నుంచి వచ్చింది, సెంటర్కి వెళ్ళి మా వారు తీసుకురావాలి. అదే కాకుండా మా అక్కయ్య వాళ్ళకి నోములంట. ఇంకా అన్నయ్య భవానీ వాళ్ళు అయితే రమ్మని చెప్తేను వాళ్ళైతే వెళ్ళాలి తొందరగా. సో అందుకని మళ్ళీ పైకి వెళ్ళమంటే ఇంటికి వచ్చేసరికి నైట్ 9-10 అయిపోయింది ఖచ్చితంగా. ఎందుకంటే అక్కడికి వెళ్ళడానికి దగ్గర దగ్గర గంటన్నర అలా అయితే పట్టిద్ది. వెళ్ళడానికి రావడానికి ఎలా చూసుకున్నా 3 గంటలు అక్కడే అయిపోయింది అనమాట. అందుకని ఇంకా పైకి వెళ్ళకుండా ఇక్కడ కింద నాగేంద్ర స్వామి గుడి వరకు అయితే వెళ్ళి అంతా చూసుకున్నాము. ఇక్కడ మా అన్నయ్య కోతికి కొబ్బరి చిప్పిస్తే ఎంత బుద్ధిగా తీసుకుందో, ఇంకా చిన్నది కొరికి పడేసింది. ఇంకా నచ్చలేదు అనుకుంటా. అరటికాయలు మాత్రం ఇష్టంగా తింటున్నాయి. అది వరకు అరటికాయ ఇచ్చాడంట, అలానే తీసుకుంది.
కొబ్బరి చిప్పలు అయితే నచ్చలేదు. సో ఇదనమాట రూటు.
ఇలా వెళ్తే పాత కోటయ్య స్వామి గుడికి అయితే వెళ్ళవచ్చు. నిజానికి ముందు స్వామివారు వెలిసింది అక్కడే, అంటే తపస్సు చేసింది. కాకపోతే ఏంటంటే తరువాత గొల్లభామ అనే భక్తురాలు, ఇందాక గుడి దర్శనం చేసుకున్నాం కదండి, ఆ అమ్మవారు డైలీ పైన కొండ మీదకి ఎక్కి స్వామివారిని దర్శనం చేసుకుని సేవలు చేసేదంట. అలా ఆ స్వామివారిని తపస్సు శక్తితో ఆమె కడుపు అయ్యిద్ది. కడుపు అయినా సరే పైన ఇలానే వచ్చి నాకు సేవలు చేసి దర్శించుకునేద్దని ఒక చిన్న పరీక్ష అనమాట. అయినా కడుపుతో ఉన్నా సరే అలానే పైకి వచ్చి స్వామివారిని దర్శించుకొని వెళ్ళేదంట. అలా ఒకరోజు అలసిపోయి మధ్యలో కూర్చుని, స్వామి నేను పైకి రాలేకపోతున్నాను, మీరే కిందకి రండి అని అయితే అందంట. అలా అనేసరికి ఆ పరమశివుడు సరే వెనక్కి తిరగకుండా చూడు, అంటే వెనక్కి తిరగకుండా వెళ్ళు, నీ వెనకాల వస్తానని అయితే అంటారు.
అలా వెళ్తుంటే వెనకాల పెద్ద పెద్ద శబ్దాలు వచ్చేసరికి ఆ గొల్లభామ అనే భక్తురాలు వెనక్కి తిరిగి చూసిద్దంట. అలా చూసేసరికి అక్కడికక్కడే ఆ పరమశివుడు శివలింగ రూపంలోని అంటే అలాగా శివలింగ రూపంలోకి మారిపోతారు. ఇప్పుడు ఇందాక మేము దర్శించుకున్న శివలింగం అంటే దక్షిణమూర్తి శివలింగం ఉంది కదండి, ఆ విగ్రహం అయితే అదే అనమాట. అలానే గొల్లభామ అనే భక్తురాలు కూడా అక్కడికక్కడే విగ్రహ రూపంలో అయిపోయిద్ది. అప్పుడు పరమశివుడు చెప్తాడు, ఎప్పుడైతే ఎవరు భక్తులు వచ్చినా సరే ముందు మీ దర్శనం చేసుకున్న తర్వాతనే నా దర్శనానికి అయితే రావాలి, అప్పుడే మోక్షం కలిగిద్దని. అలానే ఇంకోటి ఏంటంటే కోటి ప్రభలు ఎప్పుడైతే కదిలొస్తాయో ఈ కొండ మీదకి అప్పుడే నేను కిందకి దిగి వస్తానని అయితే అంటారంట.
అంటే ఇదంతా కూడా ఒక పశువుల కాపరి అయితే చూస్తారంట. పైన పరమశివుడు తపస్సులో ఉన్నప్పుడే చూస్తారంట. ఇంకా అక్కడి నుంచి డైలీ వెళ్ళి నైవేద్యాలు అవి పెట్టడము. ఒకరోజు ఇంటికి ఆతిథ్యం స్వీకరించడానికి రమ్మంటారంట భోజనానికి. సరే వస్తానని మాట ఇస్తారంట. ఆ తర్వాత ఇంకా స్వామివారు రాలేదని వచ్చి చూసేసరికి ఇలా శివలింగ రూపంలో అవ్వడం, కోటి ప్రభలు ఎప్పుడైతే నా కొండకి వస్తాయో అప్పుడు నేను కొండ దిగి వస్తానని చెప్పడం, ఇవన్నీ కూడా వింటారంట. అలానే ఆయనే ఇక్కడ గుడి కూడా కట్టించారని అయితే విన్నాను నేను. అలానే ఈ కొండ మీద కాకులు వాలవు, పెళ్ళిళ్ళు కూడా జరగవండి. కాకులు ఎందుకు వాలవంటే అమ్మవారు అంటే గొల్లభామ అమ్మవారు స్వామివారికి నైవేద్యం తీసుకువెళ్ళేటప్పుడు మధ్యలో కాకులు పాడు చేస్తాయంట. అందుకని కాకులు వాలకూడదు ఈ కొండ మీదని శపించిద్ది. అందుకని ఎక్కడ చూసినా ఒక్క కాకి కూడా కనిపించదంట ఇక్కడ. అలానే పెళ్ళిళ్ళు ఎందుకు జరగవంటే ఆ స్వామివారు సాక్షాత్తు బ్రహ్మచారి స్వరూపంలో అయితే ఇక్కడ మనకి దర్శనం ఇస్తారండి. అంటే ఇక్కడ వెలిసారు, అందుకని ఇక్కడ పెళ్ళిళ్ళు అయితే జరగవు. ఆయనకి అర్చన చేసే అర్చకులు కూడా బ్రహ్మచారులు అయ్యి ఉండాలంట.
స్వామివారి గురించి తెలుసుకోవాలి కానీ ఎన్ని విశేషాలు ఉన్నాయంటే నాకైతే నేను తెలుసుకున్నవి మీతో చెప్పానండి. ఏమైనా తప్పు ఉంటే మాత్రము వేరే విధంగా అనుకోకండి. మీకు ఏమైనా తెలుసుంటే కామెంట్లో షేర్ చేసుకోండి, నాతో పాటు మిగతా వాళ్ళందరూ తెలుసుకుంటారు.
ఇదేమో మెట్ల మార్గం అంట. పైన స్వామివారి దగ్గరికి వెళ్ళడానికి మెట్ల మార్గం అండి. ఇంకా మేమైతే కాసేపు ఆ చుట్టంతా చూసుకొని ఆ ప్రాంగణంలో, గుడి ప్రాంగణంలో కాసేపు కూర్చొని ఇక్కడ శివలింగం పెద్దది ఉండేది కదా, ఇక్కడికైతే వచ్చాము. ఇంకా అక్కడ చూసి నెక్స్ట్ కిందకైతే అలా వచ్చేసామండి. కిందకంటే స్టార్టింగ్ నందీశ్వరుని దగ్గరికి. నేను ఈ స్టోరీ చెప్పేలోపు కిందకు కూడా వచ్చేసాము. మీరు మొత్తం చూసే ఉంటారు కదండి. పైన అయితే చాలా బాగుంది. మనకి ఎక్కడికక్కడ విగ్రహాలు దర్శనమిస్తూ కొంచెం ఆహ్లాదకరంగా చాలా బాగుంటుంది. ఎటు చూసినా సరే మూడు కొండలు కనిపిస్తాయి అన్నమాట. బ్రహ్మ, విష్ణు, మహేశ్వర్లు. అదొక ప్రత్యేకమైనది ఈ కొండకి. ఇంక ఇక్కడ అన్నదానం అయితేనే ఇక్కడ నిలబడ్డాము. అబ్బాయి అంటే మగవాళ్ళకి వేరే, ఆడవాళ్ళకి వేరే క్యూ లైన్లు అన్నారు. మా వాళ్ళేమో మగవాళ్ళు తక్కువ కాబట్టి మా అన్నయ్య మా వారైతే ముందే వెళ్ళిపోయారంట. ఇంకా మేమేమో గంట వరకు అలా క్యూలో నిలబడితే ఆఖరికి అయిపోయాయని చెప్పారు భోజనాలు. ఇంకేం చేస్తాం, అందరం కూడా వెనక్కి వచ్చేసాము. ఇంకా మా వారును మా అన్నయ్య ఇద్దరు వాళ్ళ తిన్న ప్లేట్లో కొంచెం తెల్లన్నం వేసుకుని మజ్జిగ వేసుకుని అయితే తీసుకొచ్చి ఇచ్చారు. ఇంకా దేవుడి ప్రసాదం ఏదో దక్కిందిలే అని చెప్పి కొంచెం అలా తిన్నాము. ఇంకా స్టార్టింగ్ ఇక్కడ నుంచి చూస్తే మొత్తం అలా కనిపిస్తుంది అనమాట. కిందకు వచ్చినా సరే పైకి అలా చూస్తూనే ఉన్నాము. అంత బాగుంది, చూసే కొద్దీ చూడాలనిపించిందండి. ఇంకోటి ఏంటంటే వెహికల్స్ అన్నీ లోపలికి అలౌ కాబట్టి చాలామంది అయితే ఫ్యామిలీస్ కానీ లేదంటే ఇరుగు పొరుగులు అందరూ అలా ట్రాక్టర్లు ఆటోలు పెట్టుకొని వచ్చారు. అలా వస్తే భలే ఉండిద్ది. నెక్స్ట్ పిల్లలకి ఏమైనా ఆడుకునేవి తీసుకుందామని చెప్పి చూస్తేనేమో అన్నీ నార్మల్ రేట్లకి డబుల్ ఉన్నాయన్నమాట. ఇంకా చూసి ఏమీ తీసుకోలేదు. మామూలుగా చిన్నపిల్లలకి గాజులు అడిగితేనే 30 రూపాయలు గాజులు 100 రూపాయలు చెప్తున్నారు. చక్కగా చీరలో వెదురుపల్లిలో అదే మా సెంటర్లోకి వెళ్ళి తీసుకుంటే సరిపోయిద్దిలే అని చెప్పి ఇంకా అక్కడ ఏమీ తీసుకోకుండా బయటకైతే వచ్చేసాము. పైన మేము మొత్తం చూసుకొని కిందకు వచ్చేసరికి 2 అయ్యిందండి. కిందకంటే స్టార్టింగ్ నందీశ్వరుని విగ్రహం ఉండేది కదా, అక్కడికి వచ్చేసరికి 2 గంటలు అయింది. ఇంకా అక్కడి నుంచి ఇక కొండ దిగడానికి అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాము. అంటే ఇంటికి వెళ్ళిపోవాలి కదా తొందరగా. అప్పటికి 2 అయిందంటే ఎలా అయినా మాకు గంటన్నర 2 గంటలు జర్నీ సరిపోతుంది. కింద నుంచి చూస్తే ఈ వినాయకుని విగ్రహం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఇంకా మేము దగ్గరికి అయితే వెళ్ళలేదు, దగ్గరకంటే దూరంగానే క్లారిటీగా కనిపిస్తుంది. నేను ఎప్పుడు కూడా పక్కనే కదా కోటప్ప కొండకి ఎప్పుడు తీసుకువెళ్ళవని మా వారిని తిడతా ఉంటానన్నమాట. నిజానికి మేము ముందు నుంచి అనుకుంటే ఎప్పుడు జరగవు. 2-3 డేస్ ముందు అనుకున్నాం అంతే ఇలా వెళ్దామని, ఇంకా వచ్చేసామండి. నిజంగా స్వామివారి ఏదైనా అనుగ్రహం ఉండాలి. ఇక్కడ స్టార్టింగ్ నుంచి నేను మీకు ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదే కొండ కిందకి దిగే వరకు కూడా అడుగడుగుకి ఒక్కొక్క విగ్రహం అలా ఉండిద్ది అనమాట. ఇంక ఇక్కడ లక్ష్మీ, సరస్వతి, పార్వతీదేవి ముగ్గురు విగ్రహాలు అయితే ఇక్కడ ఉంటాయి. చూసారు కదా, ఇక్కడ చాలామంది ఏంటంటే ఇంటికాడ నుంచి భోజనాలు గట్రా తీసుకొచ్చుకుంటారు కదా, ఇక్కడ కూర్చొని తింటూ కాసేపు అయితే ఇక్కడ రెస్ట్ తీసుకుంటున్నారు. ప్లేస్ కూడా చాలా ప్లెజెంట్గా ఉంది. ఇక్కడ కాసేపు కూర్చొని అలా చూసి మళ్ళీ నెక్స్ట్ ఇంకో చోటుకైతే బయలుదేరాము. ఇక్కడ మనకి ఏదైనా టెంపుల్కి వెళ్ళేటప్పుడు ఓన్లీ దర్శనము, షాపింగ్ వీటి వరకే ఉంటాయి. కానీ ఇక్కడ అలా కాదు. ఇక్కడ నుంచి ఇంకొంచెం ముందుకు వెళ్తే ఇక్కడ మనకి వనవిహారి అని అయితే ఉండిద్ది. ఇక్కడ ఒక చిన్న మినీ కోటప్పకొండ ఎక్స్ప్రెస్ అయితే ఉండిద్ది. ఎలా ఉండిద్ది అని చెప్పి ఎక్కాము. టికెట్ వచ్చి 20 రూపాయలంట. మేము లోపల ఏదేదో ఉండిద్దని ఎక్స్పెక్ట్ చేసాము, కానీ అంతేమి లేదు. జస్ట్ అలా ఒక రౌండ్ తిప్పి తీసుకొచ్చేసారు కోటప్పకొండ ఎక్స్ప్రెస్. స్టార్టింగ్ బాతులను చూసేసరికి లోపల అన్ని జంతువులు ఉన్నాయేమో అనుకున్నాను. అంటే చూసారు కదా, ఒక జూ పార్క్ మాదిరిగా ఉండిద్ది అనమాట. ఇక్కడ పిల్లకాయలందరూ చాలా మంది వచ్చారు, ఏదో స్కూల్ నుంచి. మేము వచ్చేసే అంటే వాళ్ళు వచ్చేసరికి ఇక్కడ ఫుల్ అయిపోయింది. మేము దిగాక వాళ్ళని తీసుకువెళ్తారేమో. ఇంక ఇక్కడ ఏమీ లేదు, 4 బాతుల్ని, అలానే జింకల్ని, ఒక చింపాంజీని, ఇవే జస్ట్ అలా చూసామన్నమాట. ఒక 3-4 రకాలు చూసి అలా మళ్ళీ తీసుకొచ్చేసారు. మా వారేమో పోనీలే కూర్చోబెట్టి తిప్పుతున్నారు, అదే సంతోషం 20 రూపాయలకి నడవకుండా అని అయితే అంటున్నారు. ఇవైతే నేను ఫస్ట్ ఇక్కడే స్టార్టింగు వనవిహారి, నెక్స్ట్ ఇంకైతే వేరే ఉన్నాయండి. అంటే పిల్లలు తీసుకొచ్చినా సరే మంచి టైంపాస్ అయిపోయింది అనమాట. చాలా ఎంజాయ్ చేస్తారు పిల్లలైతే. నేనైతే దూరము అని చెప్పి, అంటే మాకే కొంచెం తెలియదు కదా, అందుకని పిల్లల్ని వదిలిపెట్టేసాం. కానీ నెక్స్ట్ టైం మాత్రము పిల్లలతో రావాలి, వాళ్ళు కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. ఇక్కడేమో కాలింది, పేరే కాలింది. ఇక్కడ బోట్ షికారు కూడా ఉండిద్ది. 20 రూపీస్ అంట, 20 రూపాయలు. కాకపోతే ఇప్పుడైతే లేదు, నాకు తెలిసి శివరాత్రికి అట్లా పెడతారేమో. ఇంకెక్కడ కృష్ణుని విగ్రహం అయితే ఇలా అయితే కోనేటి మధ్యలో ఉండిద్ది. విగ్రహం కంటే ఇక్కడ చేపల హడావిడే ఎక్కువ అండి. మేము విగ్రహాన్ని చూసేదానికంటే ఈ చేపలనే ఎక్కువగా చూసాము. భలే ఆడుకుంటున్నాయి చూసారా. ఈ కోనేటిలో చేపలు కూడా పెంచుతున్నారు. ఎంట్రన్స్ టికెట్ కూడా మరీ ఎక్కువేం కాదు, 10 రూపీస్ 20 రూపీస్ అంతే. అంటే లోపల ఉండేదాన్ని బట్టే కదా. సో అలా ఇంక ఇక్కడ కాసేపు అయితే అలా చూసుకొని, నాకు ఈ ప్లేసు కృష్ణుని విగ్రహం కానీ అవన్నీ బాగా నచ్చాయి అనమాట ఇక్కడ ఉన్న వాటిలో కల్లా. దీని పక్కనే ఆనుకొని పిల్లలకి ఆడుకునే పార్క్ ఒకటి ఉంది. ఊగే అంటే ఊయాళ్ళు, జారుడు బళ్ళు ఇవన్నీ ఉంటాయి అనమాట. అక్కడ 10 రూపీస్ టికెట్. ఇంకా మేమైతే దానికి వెళ్ళలేదు. అక్కడికి వెళ్ళకుండా ఇక్కడికైతే వచ్చాము. ఇదేందో కొంచెం ఇంట్రెస్ట్గా అనిపించింది అనమాట. బయట ఫోటోషూట్కి 500 అని, కెమెరాకి 50 రూపాయలు అలా రాసి పెట్టుంచారు. అంత ఏముంది లోపలని సగం చూడటానికి ఆతృతగా వెళ్ళాను నేనైతే. ఇంకా లోపలైతే ఇది కొంచెం బెటరే 20 రూపాయలకి, ఎందుకంటే ఇందాక ట్రైన్లో తిరిగిన దానికంటే ఇది కొంచెం బాగానే ఉంది. కాలినడకనే ఇదైతే. ఇంకా మొత్తం అలా జస్ట్ చూసుకుంటా వచ్చేసామండి. ఫోటోషూట్కి అయితే పర్వాలేదు, లొకేషన్లో అయితే గ్రీనరీతో చాలా బాగున్నాయి, పర్వాలేదు వర్త్ అనిపించింది. ఇంక ఇక్కడ గుహలు చూసారా, పైనేమో సింహాలు, కింద ఎలుగుబంటి, రెండు ఒకే చోట ఎలా పెట్టారు. సింహాలు, పులులు పైన అట్లా. ఇంకా లోపల ఏమీ లేదు, మొత్తం ఓపెన్ ప్లేసే. ఇంకేదో ఉందనుకుని మా వాళ్ళు ఇంట్రెస్ట్గా వస్తాను, బ్యాడ్ స్మెల్ తప్ప అక్కడ ఏమీ లేదు. ఇంకా అక్కడి నుంచి అలా కొంచెం ముందుకెళ్తే ఇక్కడ ఒక గృహ ఉంది. ఇంకా లోపలికైతే ఏమీ వెళ్ళలేదు, జస్ట్ అలా ఇంకేమీ లేవు లోపల. పైన విగ్రహాలే కొంచెం అట్రాక్షన్ అనమాట.
ఎవరైనా సరే ఇక్కడికి వచ్చినట్లయితే మాత్రము ఈ వ్యూ అయితే అస్సలు మిస్ అవ్వద్దండి. ఇక్కడ నుంచి కిందకి చూస్తే చాలా బాగుండిద్ది. హైయెస్ట్ ఇదే అనుకుంటా. అందుకని ఫోటోషూట్ కని కూడా 500 పెట్టారు. ఇక్కడ నుంచి ఫొటోస్ కానీ వీడియోస్ కూడా చాలా బాగా వస్తాయి. చూసారా, మొత్తం కనిపించిద్ది. విష్ణుమూర్తి విగ్రహము నేను వెళ్ళేటప్పుడు ఇంకా దగ్గర నుంచి చూపిస్తానండి. నేను కూడా పైనుంచే క్లారిటీగా భలే కనిపించింది. స్టార్టింగ్ వచ్చేటప్పుడే ఇవన్నీ మనకి కనిపిస్తాయి. కాకపోతే దర్శనానికి లేట్ అయిద్దని మీకు నేను వెళ్ళేటప్పుడు చూపిస్తున్నానండి. మా వారు ఏమన్నారంటే, ఒక వీడియో తీసామంటే మనం వెళ్ళొచ్చేటప్పుడు మనకి ఎలాంటి అనుభూతి కలిగిందో చూసే వాళ్ళు కూడా అలానే అనిపించాలని, ఎందుకంటే ఈ వీడియోస్ అన్నీ తీసింది తనే. అక్కడ పైన విగ్రహం కనిపిస్తుంది చూసారా, వినాయకుడిదండి. ఇందాక ఈ గృహలు ఇవన్నీ కూడా ఇప్పుడు మనం చూసి వచ్చినాయి. మధ్యలోనే ఒక పాము ఉండిద్ది అనమాట. మేము వచ్చేస్తుంటే మాకు సరిగ్గా కనిపించలేదు, ఏదో అనుకున్నాం కానీ ఇంకా చూస్తుంటే లోపలికి ఎంత పెద్దగా ఉందో. అంటే పాము అంటే రియల్గా కాదు, అది కూడా ఒక విగ్రహం టైప్లో స్టాచ్యూలా ఉంది. అంటే ఇప్పుడు ఈ బ్రహ్మదేవుని విగ్రహం కానీ విష్ణుమూర్తి విగ్రహం కానీ ఎలాగో అక్కడ కూడా ఆ పాము కూడా అదే విగ్రహం అనమాట. కాకపోతే మేము అది మిస్ అయిపోయామండి, అది ఒక్కటే నేను తీయలేకపోయాను. నెక్స్ట్ డే ఇక్కడికి అయితే వచ్చాము. దీని లోపల చేపలే కొంచెం అట్రాక్షన్ అనమాట. చిన్న చిన్న చేప పిల్లలు కానీ అవి చూస్తూ ఉండిపోవాలనిపించింది. చాలా ఉన్నాయి. సైడ్ నుంచి వీడియో తీసినట్టయితే క్లారిటీగా కనిపించేవి. ఇంకా వెళ్ళిపోతుంటే <laughs> 20 రూపాయలు ఇచ్చాం కదా, ఇంకేమున్నాయో చూద్దాంలే రండి అని అయితే మా అన్నయ్య తీసుకొచ్చాడు. ఇంకా అమరావతి మ్యాపు. ఈ లోపలేమో ఇవన్నీ మనం ఎక్కడికక్కడ చూసేవే చేపలండి, అంటే అక్వేరియం లాగా. సో ఇదంతా కూడా పెద్దగా ఇంట్రెస్ట్ ఏమి అనిపించలేదు, ఎందుకంటే ఎప్పుడు చూసినవే కదా. ఇవైతే కొంచెం పాతయే. ఇంక చిన్న చిన్న చేప పిల్లలు మా భవాని మాత్రం చాలా ఇంట్రెస్ట్గా చూస్తుంది. ఇంకా అక్కడి నుంచి కొంచెం ముందుకు వస్తే ఇక్కడ విష్ణుమూర్తి విగ్రహం పెద్దదనమాట, చాలా పెద్దది. అలానే ఇంకొంచెం ముందుకు వెళ్తే బ్రహ్మదేవుని విగ్రహం అయితే కనిపిస్తుందండి. బ్రహ్మ విష్ణు మహేశ్వరులతో ఈ ఆలయాన్ని త్రికోటేశ్వర స్వామి ఆలయం అని కూడా పిలుస్తారు. అలానే నేను ఇంకోటి కూడా విన్నానండి, అదేంటంటే బ్రహ్మచారి స్వరూపం అంటే దక్షిణమూర్తి అవతారంలో స్వామివారి దర్శనము మన ఆంధ్రప్రదేశ్లో ఒక్క కోటప్ప కొండ మీద తప్ప ఇంకెక్కడా లేదంట.
అలానే ఇంకొంచెం ముందుకు వెళ్తే బ్రహ్మదేవుని విగ్రహం కూడా ఉంటుందండి. నేను ఎప్పుడు కూడా బ్రహ్మదేవుని విగ్రహం అయితే చూడలేదు, ఇదే మొదటిసారి. ఎప్పుడు ఫోటోల్లో చూడడమే తప్ప రియల్గా చూడలేదనమాట. ఇక్కడ కూడా చాలా పెద్ద విగ్రహము. కాకపోతే ఏంటంటే ఎక్కడ పూజలు అవేమీ కూడా ఉండవు బ్రహ్మదేవునికి, ఎక్కడ ఒక్క గుడి మాత్రమే ఉండిద్ది. అంటే భృగు మహర్షి చేత శపించబడ్డారు కదా పూజలు అవి అందుకోకూడదని, సో అందుకనమాట. శివునికి కూడా లింగ రూపంలోనే పూజలు అవి జరగాలని చెప్పి కూడా భృగు మహర్షినే శపిస్తారు. మొత్తానికి ఇక్కడ అన్నీ చూసుకొని కిందకైతే వచ్చేసామండి. నాకు తెలిసి కోటప్పకొండ మొత్తం మీకైతే చూపించాను, మొత్తం కవర్ చేసాము. ఒక్క పాము ఉంటుంది కదా, అది మాత్రమే మిస్ అయ్యింది, చాలా పెద్దది. నేనే కొంచెం మిస్ అయ్యాను అనమాట. ఇంకా కిందకి వచ్చేసిన తర్వాత ఇక్కడ చెరుకు గడలు అయితే అమ్ముతున్నారు. ఇంత దూరం వచ్చి అవి తీసుకువెళ్ళకపోతే ఎలా చెప్పండి. నిజానికి స్టార్టింగ్లోనే శివయ్య ఫ్యామిలీ మొత్తం వాహనాలతో సహా ఇక్కడ ఉండిద్ది.
ఇదొకటి ఒక్క చోటనే అన్ని దేవుళ్ళని చూడొచ్చు. మామూలుగా అయితే ఇలాంటి కొండలు అంటే కోటప్ప కొండలు శివరాత్రి టైంలో చూడాలి, ఇంకా వెలిగిపోతాయి. ఎందుకంటే శివరాత్రి టైంలో తిరునాళ్ళు అవి జరుగుతుంటాయి కదా, చాలా అందంగా ఉండిద్ది. కాకపోతే కొంచెం రద్దీగా ఉండిద్ది, ప్రశాంతంగా ఏమీ చూడలేము. ఇక్కడ చెరుకుగడలు అయితే ఒక్కోటి 25 రూపాయలు అంట. సో మేము రెండు, మా అన్నయ్య వాళ్ళు ఒక రెండు తీసుకుని వాటిని ముక్కలుగా కట్ చేయించేసాం అక్కడే. ఇంకా ఇంటికైతే వచ్చేసామండి. వస్తా పూర్ణిమని అయితే ఎక్కించుకొని, అంటే మేము వచ్చేసరికి 6 అయిపోయింది. ఇంకా పూర్ణిమని సెంటర్లో ఉంటేనే తను తీసుకొని ఇంటికైతే వచ్చేసాము. మా అన్నయ్య వాళ్ళేమో నేరుగా వాళ్ళ అక్కయ్య వాళ్ళ నోములు ఉన్నాయని చెప్పాను కదా, వాళ్ళు అటు నుంచి అటు ఈపురుపాలెం నుంచి వెళ్ళిపోయారు.
మా అన్నయ్య వాళ్ళు
కుక్క పిల్లలు పెంచుకుంటున్నారనమాట. ఇంకా దానికి అన్నం పెట్టమంటేనే అన్నం పెట్టి ఆ ఇంట్లో కుక్క పిల్లని కట్టేసి వచ్చాను. అప్పుడే పాలు మాడిపోయి కోవా చేశాను. నేను షార్ట్ వీడియో పెట్టాను కదా, ఇక నుంచి అలా కూడా షార్ట్ వీడియోస్ అయితే ఇస్తానండి. అంటే వీడియోస్తో సంబంధం లేకుండా, సో షార్ట్ వీడియోస్ కూడా రెగ్యులర్గా చూస్తూ ఉండండి. సో మొత్తానికి కోటప్పకొండ దర్శనం అయితే చాలా బాగా జరిగింది. అండ్ మొత్తం ఆల్మోస్ట్ అంతా చూసి వచ్చాము. ఒక్క పైన పాత కోటయ్య స్వామి గుడికి మాత్రమే వెళ్ళలేదు. నెక్స్ట్ టైం ఏమైనా కొంచెం తొందరగా వెళ్తే వెళ్తాము. ఇంకే ఈరోజు మాత్రము ఇదంతండి. మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నా. మీకేమైనా ఈ కొండ గురించి చరిత్ర తెలిసినా, లేదంటే ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియచేయండి. ఏమైనా తప్పుగా మాట్లాడినా సరే క్షమించండి. ఇంక ఈ వీడియో అయితే ఇక్కడితో ఆపేస్తున్నాను. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. ధన్యవాదాలు.